దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము.
Praise the Lord, hallelujah. ప్రియమైన క్రీస్తు సహోదరి సోదరి మనులారా, మన జీవితం లోకపు దృష్టిలో ఒక ప్రమాణంతో కొలుస్తారు. ఎవరి వద్ద ఎక్కువ డబ్బు, సౌకర్యాలు, పేరు, ప్రతిష్ట ఉంటే వారు విజయవంతులు, ధన్యులు అని. కానీ యేసు చూపే దారి పూర్తిగా భిన్నం. ఆయన చెబుతున్నాడు, బీదవారు, ఆకలితో ఉన్నవారు, ఏడుస్తున్నవారు ధన్యులు. ఇది విని మనలో అనేక ప్రశ్నలు వస్తాయి. బీదరికం ఎలా ధన్యం? ఆకలితో ఉన్నవారు ఎలా ఆశీర్వాదం? కన్నీళ్ళలో ఎలా ఆనందం? యేసు మనకి చెబుతున్నది ఈ లోకపు సుఖాలు తాత్కాలికమని. దేవునిపై ఆధారపడిన జీవితం శాశ్వత ఆశీర్వాదాన్ని ఇస్తుంది. ఇది మన దృష్టిని భూమి నుండి పరలోకానికి, తాత్కాలికం నుండి నిత్యానికి మార్చే ఆహ్వానం. ప్రేరణాత్మక కథ. ఒక చిన్న పట్టణంలో మత్తయ్య అనే ముసలివాడు ఉండేవాడు. ఆయనకు చిన్న బజార్లో కూరగాయల దుకాణం. ఆదాయం తక్కువ, జీవితం సాదాసీదిగా ఉండేది. ఒకసారి భారీ వరద వచ్చింది. గ్రామంలోని అనేక కుటుంబాలు అన్నీ కోల్పోయాయి. ఇల్లు, ఆహారం, బట్టలు. ప్రజలు షాక్లో ఉన్నారు. ఆ సమయంలో మత్తయ్య తన చిన్న దుకాణంలో ఉన్న కూరగాయలు, ధాన్యం, దినుసులు అన్నీ తీసి వరద ప్రభావితులకు ఉచితంగా పంచడం ప్రారంభించాడు. ఆయనకు తెలిసింది, తన వద్ద ఉన్నది చాలకపోయినా దేవుడు ఉన్నంత వరకు కొరత ఉండదని. ఒక యువకుడు ఆయనను అడిగాడు, తాతయ్య, మీ వద్ద ఉన్నది అంతా ఇస్తే రేపు మీకు ఏం మిగులుతుంది? మత్తయ్య చిరునవ్వుతో సమాధానమిచ్చాడు, నాకు తెలిసింది ఒకటే, ఈరోజు నేను దేవుడి నాకిచ్చిన దాన్ని పంపితే రేపటిని ఆయన చూసుకుంటాడు. కొన్ని రోజుల తర్వాత సహాయత బృందం పట్టణానికి వచ్చింది. మత్తయ్య చేసిన సేవ గురించి తెలిసిన వారు ఆయనకు కొత్త సరుకులు, మరిన్ని అవసరమైన వస్తువులు ఇచ్చారు. ఆయన చెబుతున్నాడు, దేవునిపై ఆధారపడిన మనకు ఆయన ఎన్నో రెట్లు తిరిగి ఇస్తాడు. మత్తయ్య వద్ద పెద్దగా డబ్బు లేదు, పెద్ద ఇల్లు లేదు, కానీ గ్రామంలోని అందరి హృదయాల్లో ఆయన పేరు బంగారంలాగా చెక్కబడింది. ఇది యేసు చెప్పే ధన్యం. డబ్బు ఎక్కువ ఉండటం కాదు, దేవునిపై విశ్వాసం ఎక్కువ ఉండటం. దేవునిపై ఆధారపడ్డ మనస్సు కష్ట సమయంలోనూ భరోసాని మన వద్ద ఉన్న దానిలో కాకుండా దేవునిలో ఉండాలి. రెండోది, పంచే హృదయం. మన వద్ద తక్కువ ఉన్న పంచితే అది దేవుని చేతిలో పెరుగుతుంది. మూడవది, కష్టాల్లో ధన్యం. సమస్యలు మన విశ్వాసాన్ని పరీక్షిస్తాయి, కానీ అదే మనస్సు దేవుని దగ్గరికి తీసుకెళ్తాయి. నాలుగవది, తాత్కాలికం మరియు శాశ్వతం. భౌతిక లాభం తాత్కాలికం, దేవుని ప్రతిఫలం నిత్యమైనది.
ముగింపు ప్రార్థన. ప్రభువా, లోక ప్రమాణాలతో కాదు, నీ దృష్టిలో జీవించే హృదయాన్ని మాకు ప్రసాదించు. కష్టాల్లోనూ, కన్నీళ్ళలోనూ, ఆకలిలోనూ నిన్ను ఆశ్రయించే ధన్యులుగా మమ్మల్ని తీర్చిదిద్దు. పంచే హృదయాన్ని, విశ్వాసంతో నిండిన మనసును మాకు అనుగ్రహించు. ఆమేన్. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.